ఒక్కొక్క స్త్రీ జీవితాన్ని పరిశీలిస్తే వాళ్ళ యొక్క జీవితాలు మెరుపులు. శ్రీరామాయణంలో సరమ కనపడుతుంది. సరమ విభీషణుని యొక్క భార్య. నిజానికి ధర్మాన్ని ఆశ్రయించి ఉంటాడు విభీషణుడు ఎప్పుడు. ఆ ravana, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు కూడా చతుర్ముఖ బ్రహ్మగారిని ఉద్దేశించి తపస్సు చేశారు. ఆ విశేషాలన్నింటినీ కూడా వాల్మీకి మహర్షి శ్రీరామాయణంలో ఉత్తరాఖండలో చెప్తారు. అంత గొప్ప తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలని అడిగారు. ఒక్కొక్కడొక్కొక్క వరం కోరాడు. విభీషణుడు అన్నాడు, నా మనసు ఎప్పుడూ ధర్మమును మాత్రమే ఆశ్రయించి ఉండుగాక అన్నాడు. తప్పకుండా ఆశీర్వదించాడు బ్రహ్మగారు. విభీషణుడి మనస్సు ఎప్పుడూ ధర్మాన్ని వదిలిపెట్టదు. అందుకే ravana దోషం చేస్తున్నాడని చెప్పినా వినకపోతే ravana రాజ్య బహిష్కారం విధిస్తే ధర్మాత్ముడైన రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు విభీషణుడి భార్య సరమ ఏం చెయ్యాలి? ఆయనతో వెళ్ళిపోవాలి. ఆమె శల్యూషుడు అన్న గంధర్వుని యొక్క కుమార్తె. కానీ ఆమె వెళ్ళలేదు. ఆమె వెళ్లకుండా ఎందుకు ఉండిపోయిందో తెలుసా? భర్త మీద ప్రేమ లేక కాదు, భర్తతో కలిసి వెళ్ళాలని తెలియక కాదు. భర్తకి దూరమై ఇటువంటి దుర్మార్గుడైన రాక్షసుడు రావణాసురుడి వలన ఇడుములు పడుతున్నటువంటి ఈ సీతమ్మని సేద తీర్చకపోతే ఎప్పుడు ఏ మాయ ప్రయోగిస్తాడో, ఎప్పుడు ఏ కపట బుద్ధితో ప్రవర్తిస్తాడో, ఈ తల్లి తల్లడిల్లిపోతే, ఊరడించడానికి మనిషి లేకపోతే అది మహాపాపం. నా భర్తతో వెళ్ళిపోవడం కన్నా కష్టపడుతున్న వేరొక స్త్రీని ఊరడించడానికి నేను ఇక్కడ ఉండిపోతానని ఉండిపోయింది సరమ. ఎంత దారుణం చేశాడంటే, యుద్ధానికి ఇక ప్రారంభమవుతోందనగా విద్యుజిహ్వుడు అన్న రాక్షసుణ్ణి పిలిచి రాముని యొక్క శిరస్సు ఎలా ఉంటుందో అటువంటిది తయారు చేసి పళ్ళెంలో పెట్టుకుని కనపడకుండా దూరంగా నిలబడమన్నాడు. సీతమ్మ దగ్గరికి వెళ్ళాడు. సీత, నిన్న రాత్రి రామలక్ష్మణులు అనేకమైనటువంటి వానరులతో కలిసి వచ్చి సముద్రపు ఒడ్డున విడిది చేశారు. నా సేనాధిపతి అయినటువంటి ప్రహస్తుడు సైన్యంతో వెళ్ళి నిద్రపోతున్నటువంటి రాముని యొక్క శిరస్సుని కోసేశాడు. మిగిలిన వానరులందరూ పారిపోయారు. లక్ష్మణస్వామి పారిపోయాడు. రాముడి యొక్క శిరస్సుని ఇదిగో నా సైన్యం తీసుకొచ్చింది, ప్రహస్తుడు తీసుకొచ్చాడు చూడని విద్యుజిహ్వుణ్ణి పిలిచి ఆ తలక్కడ పెట్టన్నాడు. అది ఇంద్రజాలంతో సృష్టించింది. ఎంత ఖచ్చితంగా రాముడి తలలా ఉందంటే సీతమ్మ గుర్తుపట్టల అది రాముడి తల కాదని. అంటే చూడండి ఎంత మాయ, ఎంత గొప్ప మాయగలిగిన వాడు.
తలక్కడ పెట్టి రాముడి ధనస్సు లాంటి ధనస్సుని సృష్టించి అక్కడ పెట్టాడు. చూశావా ధనస్సు, ఈ కోదండం పట్టుకునే కదు నన్ను సంహరిస్తాడన్నావు, ఈ రాముణ్ణి నమ్ముకునే కదు నా పాన్పు చేరలేదు, రాముడి తల తెగిపోయింది, ఇప్పుడు నిన్ను రక్షించేవారెవరు నా పాన్పు చేరన్నాడు. ఆమె గుండెలు బాదుకుని ఏడుస్తోంది. నిజంగా ఆ సమయంలో తన కష్టం చెప్పుకోవడానికి ఒక్కళ్ళు లేరు. భర్త వచ్చాడని అనుకుంటోంది, తలక్కడ కనపడుతోంది. ఆ అంత శోకంలో మనసు పనిచేస్తుందండి. ఎంత ఖేదానికి లోనైపోయిందో. అదొకెత్తు, తాను చచ్చిపోవడాన్ని ఒప్పుకోడు, ధర్మం వదిలిపెట్టి తన పాన్పు చేరమంటాడు, అంతటి నీచుడు. ఆమె ఎంత ఖేదపడిపోయిందో. తను కనపడితే చంపేస్తాడని తెలిసినా సరే నిర్భయంగా సరమ ఆకాశంలోనే నిలబడింది. భగవంతుడు ఒకడు ఉన్నాడు కదూ, ravana చూడలేరు సరమని. ఈలోగా ఎవరో వచ్చి నీ కోసం సేనాధిపతులు ఎదురు చూస్తున్నారు రమ్మంటే ravana వెళ్ళిపోయాడు. అక్కడ పెట్టిన తల అదృశ్యమైపోయింది. వెంటనే సరమ పరుగు పరుగునొచ్చింది, సీతమ్మని ఊరడించింది. కష్టంలో ఉన్న ఒక స్త్రీని ఊరడించడం కోసం భర్తతో కలిసి వెళ్ళిపోకుండా నిలబడిపోయిన మహాసాధ్వి సరమ. ఒక రాక్షసుడి భార్య అయితే ఏమండి, ఎంత గొప్ప స్త్రీ. ఆమెతో ఒక మాట అందమ్మా, సీతమ్మ ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు, నేను ఇప్పుడే ఆకాశగమనం చేసి రామచంద్రమూర్తి దర్శనం చేసి వచ్చాను. రాముడికి విశ్వామిత్రుడి వరం ఉందమ్మా, నశ్రమో నజ్వరో వాతేన రూపస్య విపర్యయ. ఆయనకి శ్రమ ఉండదు, జ్వరం ఉండదు, ఆయన నిద్రపోతున్న రాక్షసులు ఆయనని సంహరించలేరు. ఈ ధూర్తుడు ప్రహస్తుడు సంహరించగలడా? కొద్ది కాలంలోనే ఆయన ఈ లంకారాజ్యాన్నంతటినీ ఆక్రమించి ravana వధ చేస్తాడమ్మా, నన్ను నమ్ము. రాముడు పరమ సంతోషంగా ఉన్నాడంది. అయినా ఆమె మనసు ఊరడిల్లలా. ravana అలా వెళ్ళిపోగానే తలా ధనస్సు అదృశ్యమైపోయి ఆమె అంది, వెళ్ళి ravana ఏం చేస్తున్నాడో చూసి వచ్చి చెప్పవా అంది. వెంటనే వెళ్ళలేదనుకోండి సరమ, నీ చెప్తున్నాను కదమ్మా అందనుకోండి, ఊరడించడానికి చెప్తోందేమో అన్న అనుమానం వచ్చిందనుకోండి, ఏమో ఎటువైనా ఆలోచన రావచ్చు. ఆమె వెళ్ళి వచ్చింది. తన ప్రాణానికి సంకటం కాదా? సేనాపతులతో ఆయన మాట్లాడుతున్నప్పుడు తనని విడిచిపెట్టి వెళ్ళిపోయి రాముడి పంచన చేరినటువంటి విభీషణుడి భార్య వింటూ ఉండడం, తన ప్రాణాలు పోయినా పర్వాలేదు, తన సాటి స్త్రీ కష్టంలో ఉండి కాపాడాలి. ఎంత గొప్ప వనిత రాక్షస స్త్రీ అయితేనే సరమ. వెళ్ళి వింది. విని తిరిగి వచ్చింది సీతమ్మ దగ్గరికి. అమ్మా ఇప్పుడు విను, అదిగో నగారాలు మోగుతున్నాయి, భేరీలు మోగుతున్నాయి, యుద్ధ సంరంభం చేస్తున్నారు, ఎక్కడెక్కడి రాక్షసుల్ని ravana పిలిపిస్తున్నాడు.
రాక్షసుల మధ్య వానరుల మధ్య సంకుల సమరం జరగబోతోంది. నిజంగా ravana చెప్పింది నిజమైతే, రాముడు నిహతుడైతే యుద్ధ సంరంభం ఎందుకు జరుగుతుంది? అమ్మా, రాముడు నిహతుడు కాలేదు, నన్ను నమ్ము. తల్లి, నీకు ఒక గొప్ప ఉపశాంతి మార్గం చెప్తున్నాను. ఇక రామరావణ యుద్ధం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో నువ్వు ఇలా బేలవై ఏడుస్తూ కూర్చోవడం కాదు. నీ భర్తకి దిగ్విజయం కలగాలి అంటే నువ్వు సూర్యోపాసన చెయ్యాలి. ప్రత్యక్ష ధైర్యం సూర్యనారాయణమూర్తి. కాబట్టి గిరివరమభితో వివర్తమానో హయవిమ మండలమాశుయక్కరోతి తమిహ పైషు శరణాగతిం దేవి. అమ్మా, నువ్వేం చెయ్యాలంటే మండలాకారంగా గుర్రాల్ని తిప్పేటటువంటి సూర్య భగవానుడు అదిగో తూర్పు దిక్కున ఉదయిస్తాడు. ఆయన గిరివరమభితో వివర్తమానో హయైవ మండలమాశుయక్కరోతి తమిహ పైహ శరణు మభ్యుపైహి దేవి. అదిగో ఆ సూర్య భగవానుణ్ణి నువ్వు శరణాగతి చెయ్యి. ఇక మనసులో మీ వంశమునకంతటికీ కూడా కర్త కులదైవం ఆ సూర్యనారాయణమూర్తిని మనస్సులో ఉంచుకో. ఆయన ఉన్నాడే దివసకరం, ఒక రోజుని చెయ్యగలిగినటువంటి మహానుభావుడు, వెలుగుల ముద్ద. అటువంటి వెలుగుల ముద్ద అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తిని ఉపాసన చెయ్యి. ఆయన యొక్క అనుగ్రహం చేత నీకు మనశ్శాంతి కలుగుతుంది, రాముడికి విజయం తటస్థిస్తుంది. అమ్మా, ఇలా బేలవై ఏడవవద్దు, సూర్యనారాయణమూర్తిని ఉపాసన చేయమని సీతమ్మని ఊరడించి రాముడి విజయానికి సీతమ్మ ఏం చెయ్యాలో ఉపదేశం చేసి వెళ్ళినటువంటి మహాతల్లి సరమ. రాక్షస స్త్రీ అయితేనే ramayana లో కొద్దిసేపు కనపడుతుంది, కానీ ఒక పెద్ద మెరుపు, అంత గొప్ప విషయాలు అందించింది. సాటి స్త్రీ కష్టంలో ఉంటే తాను భద్రంగా ఉండడం కోసం ధర్మాత్ముడు భర్త అనుగమించి వెళ్ళిపోవడం కాదు, ఆయన ధర్మం కోసం ఎలా వెళ్ళిపోయాడో, అవసరమైతే నా భర్తతో కలిసి వెళ్ళడం మానేసి కష్టంలో ఉన్న వేరొక స్త్రీ కోసం నా ప్రాణం వదిలిపెట్టేస్తానని నిలబడినటువంటి మహాతల్లి సరమ. అది ఈ దేశంలో ఉండేటటువంటి స్త్రీల యొక్క గొప్పతనం.